మినపగుండ్లు, బియ్యం 2 గ్లాసు, ఒక గ్లాసు మినపగుండ్లు, ఒక గ్లాసు శనగలు, మళ్ళీ పచ్చటి పెసర్లు. ఇది ఒక గ్లాస్ అండి. ఓకేనా? ఇవైతే ఏంటంటే దోశలకు ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయి కదా, వైట్, గ్రీన్, మళ్ళీ ఇదేంటి బెల్లం కలర్ని ఏమంటారు, శనగల కలర్ని, అది నాకు తెలియదు. ఇది మాత్రం సూపర్ సూపర్ సూపర్. నానబెట్టి అయితే డ్యూటీకి వెళ్తున్నా. ఓకే, వచ్చిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టి అప్పుడు చూపెడతాను. ఇదిగోండి, వాటర్ అయితే పోసి నానబెట్టారు. ఎంత నానితే అంత ఏంటి పొంకొస్తాయండి దోశలు. ఫస్ట్ నానడమే ముఖ్యం, ఓకేనా? ఇదిగోనండి, మార్నింగ్ అయితే నానబెట్టి వెళ్ళాను కదా, బియ్యము, మినప్పప్పు, శనగలు, పెసర్లు, మళ్ళీ రాగులు వేయాలి కానీ అవి లేవండి, అయిపోయినాయి, అందుకని అవి వేయలేదు. ఇవైతే ఫుల్గా గిన్నె నిండా నాని ఉన్నాయి. ఇక వీటిని మిక్సీ పట్టి పెట్టుకుంటేనండి 3 రోజులు అదేనండి. నాకు కూడా ఇష్టమేనండి అలా తినడం. ఇవైతే రోట్లు వేసుకోవడానికి అయితే తీసుకుంటున్నా. చూడండి శనగలు అయితే చూడు ఎంత మంచిగా ఇప్పుడు ఉడకపెట్టాలని ఇలా ఉడుకుతాయి అన్నట్టు మంచిగా పొంకొచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని దోశ పిండి మాత్రం సూపర్గా వచ్చేస్తుంది.
ఓకే, దోశ నిన్న చేయలేదు, ఈరోజు చేస్తున్నా. నేను ఒకటి వేసాను కానీ వీడియో తీయడానికి టైం దొరకలేదు. మండే కాబట్టి ఈరోజు అయితే వేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇది మల్టీగ్రెయిన్ దోశనండి. ఇవి రెండు తింటే ఫుల్ ఫైబర్ ఉంటుంది. ఇలాంటి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మనమైనా తినండి, తింటే ఆరోగ్యంగా ఉంటాము. ఓకేనా? నేను ఆయిల్ వేయను కానీ మీకు చూపెడుతున్నాను, కొంచెం వేసాను కాబట్టి. ఆయిల్ అంటే కనబడడానికి మాత్రమే. చూడండి, సెకండ్ డే కూడా ఇంత బాగానే ఉంది అనేసి అంటే దోశ మాత్రం సూపర్ కదా. నిన్నటి దోశలో నేను వాయిస్ ఇవ్వలేదు. ఈ వాయిస్ ఇలా అయితేనే ఇవ్వడానికి వస్తుంది, మీకు అందరికీ తెలిసే. కానీ నాకు అందరికీ తెలుసు, మళ్ళీ నాకు పేపర్ దోశలు కావాలనేది, కానీ యూట్యూబ్లో బాగుండదు కదా, అందుకనేసి దీన్ని అయితే తిప్పుతున్నాను. ఎందుకంటే పేపర్ దోశ వేసుకున్నానండి నేను. ఇంకా చూడండి కలర్ఫుల్గా ఉంది. ఎందుకంటే గ్రీన్ ఉంటుంది, మళ్ళీ బెల్లం కలరు, గ్రీన్ కలర్ పెసర్లతో వస్తుంది, బెల్లం కలరు శనగలతో వస్తుంది కదా. పేపర్ దోశ నాకు ఇలాంటి పేపర్ దోశ అయితేనే ఇష్టం అండి. పేపర్ దోశ మళ్ళీ కడక్ ఉండాలి, కటకట. మా వాళ్ళు అంటారు కదా, ఏంటి రేకులు కావాలి దోశలలో కూడా రేకులు కావాలనేసి అంటారు. అదిగోండి చట్నీ మాత్రం ఓన్లీ పల్లి చట్నీ మాత్రమే. ఓకేనా? ఎంతమందికండి ఇలాంటి దోశలు తెలిసినా తెలియకున్నా కానీ ఇంకోటి వీడియో చూసామనుకోండి ఇంకో చేయబుద్ధి అవుతుంది కాబట్టి మాత్రం నేనైతే వీడియో అయితే పెడుతున్నాను. ఓకేనా?